ఏదైతే జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున మనందరం కూడాను రాష్ట్రం అంతా కూడాను ఏదైతే గత పాలకులు ఎవరైతే ఏదైతే వారు చేసినటువంటి ఏదైతే వాళ్ళు అభాండాలు, అన్యాయాలు, అక్రమాలు, లూటీలు ఏదైతే రాష్ట్రంలో చేశారో వాటన్నిటికీ కూడా చెక్ పెడుతూ కొత్త ప్రభుత్వం ఏదైతే సేదతీరి కొత్తగా వచ్చి ఈ రోజున 3 నెలలు కావస్తుంది. ఈ రోజున ప్రజలందరూ కూడాను కొత్తగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఈ రోజున ప్రజలందరూ కూడా మేమే ఎన్నుకున్నాము, మా కోసం మాకు బ్రతికించాలి, మాకు ఈ దుష్ట పాలనలో మేము ఈ రోజున నష్టపోయామని చెప్పి ప్రజలందరూ కూడా ఒక క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం కొత్తగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వం 3 నెలలు కూడా కావట్లేదండి గట్టిగా. ఈ రోజున కొత్తగా ఈ రోజున మొన్న వరదలు వచ్చాయి. అంటే ఈ విపత్తులు ఎవరు కూడా చెప్పి రావండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో వాళ్ళు చేసినటువంటి ఏదైతే గత ప్రభుత్వ పాలకులు నిర్లక్ష్యానికి అనుగుణంగా మన ప్రకాశం జిల్లాలో తీసుకుంటే గుండ్లకమ్మ రిజర్వాయర్ ఉంది సార్. గుండ్లకమ్మ రిజర్వాయర్ డ్యామ్ గేట్లు కొట్టుకుపోతే వాటిని కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో గత ప్రభుత్వ పాలకులు ఉన్నారు. కానీ ఈ రోజున చూస్తే మా ప్రభుత్వం వచ్చి 3 నెలలు గట్టిగా గడవలేదండి. జగన్మోహన్ రెడ్డి గారే కదండి, ప్రతి ఒక్క ప్రజలందరూ కూడాను ఈ రోజున ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు బాసటగా ఉండాలి ప్రజలందరికీ. ఆ బాసటగా ఉండాల్సిన పరిస్థితుల్లో రాజకీయాలను పక్కన పెట్టేసి ప్రజలందరికీ మేమున్నాము అని చెప్పేసి భరోసా కల్పించాల్సిన పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఉండాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజున ప్రజల్లోకి వెళ్ళేసి ఏమని చెప్తున్నారండి? ఇక్కడ కూడా రాజకీయాలు చేస్తున్నారు, నీచ రాజకీయాలు పాల్పడుతున్నాడు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒకటే చెప్తున్నామండి, మీ పరిపాలన మీద ప్రజలు విసుగు చెందే మీకు 151 స్థానాల నుంచి మిమ్మల్ని 11 స్థానాలకు ఎందుకు పరిమితం చేశారంటే మీ పాలన పట్ల ప్రజలందరూ విసుగు చెందారు. ఒక మాట కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ డేస్లో నేర్చుకున్నారండి, man made disaster, man made disaster అని. మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే ఏంటండి? ప్రజలు చేసినటువంటి విధ్వంసం వల్ల ఈ నిన్న విజయవాడలో వరదలు వచ్చినాయి అని అంటున్నాడు. అసలు జరిగిన విధ్వంసం ఏంటంటే అండి, నిజమే ప్రజలందరూ చేసిన విధ్వంసమే, రాష్ట్ర ప్రజలు చేసినటువంటి ఒక తప్పిదం. ఆ డిజాస్టర్స్ మూమెంట్కి ఈరోజు మేము ఫలితాన్ని అనుభవిస్తున్నాం. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక సైకోకి, జగన్మోహన్ రెడ్డి అనే ఒక విధ్వంసకారుడికి, పాలన చేతగానేటువంటి ఒక రాజకీయ నాయకుడి చేతిలో ప్రజలందరూ కూడా ఆ రోజున రాష్ట్రాన్ని పెట్టడం వల్ల ఈ రోజున వాటి పరిఫలాన్ని మన ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. బుడమేరు అవ్వచ్చు, లేకపోతే ఏలేరు అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులు ఎవరైతే ఉంటారో వాటిని అరికట్టలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిగా ఏదైతే ప్రాజెక్టులకి కేటాయింపులు గత ప్రభుత్వం ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కేటాయింపులు ఎలా ఉంటాయంటే బడ్జెట్ ఎలొకేషన్లో 31% వరకు ఉండేయండి. ఆ తర్వాత క్రమేణా చంద్రబాబు నాయుడు గారు 2014 సంవత్సరంలో వచ్చేసరికి 9% ఉన్నది, ఈ రోజు వచ్చేసి 3%కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ విధంగా ఉండింది. దానిలో పాటు అలికేషన్స్ వచ్చి చూసుకునేసరికి అండి చాలా తక్కువ మోతాదులో అగ్రికల్చర్కి వీళ్ళు కేటాయింపులు జరగడం జరిగింది. మొత్తం డబ్బులన్నిటి కూడా స్కీములు, స్కాములు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి జేబులు నింపుకునే క్రమంలో భాగంగా గత పాలకులు చేశారు. దాని రూపేణా ఈ రోజున మనం అందరం కూడాను ఇటువంటి పరిస్థితులను ఫేస్ చేస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కాదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇటువంటి పరిస్థితుల్లో మీకు మినిమం మానవతా విలువలుంటే ప్రజలకు సాయం చేయండి. మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు గత వరద బాధితులందరినీ కూడాను ఆయన సొంత నిధులతో 400 మండలాలకి ఏదైతే విక్టిమ్ ఏది ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉంటాయో, మండల్స్ ఉంటాయో 400 మండలాలకి తన సొంత నిధులతో 4 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రభుత్వాలకు కూడా కోటి రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అక్కడికి వెళ్ళేసి వరద బాధితులను పరామర్శించాడు. ఒక్క వాటర్ బాటిల్ లేకపోతే ఒక్క పాల ప్యాకెట్ అన్నా ఇచ్చారంటండి. అక్కడికి వెళ్ళి చూడండి, ప్రజలందరూ కూడాను చిన్న పిల్లలతో సహా ఆకలితో అలమటిస్తున్నారు, పాలు కోసం అలమటిస్తున్నారండి, ఒక పాల ప్యాకెట్ కావాలని. ఏం జగన్మోహన్ రెడ్డి 3 నెలల క్రిందట జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఎన్నికల ప్రచారం చేశారు. ఎన్నికల ప్రచారంలో నేను అవి చేస్తాను ఇవి చేస్తానని హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటంటే ఒక పాల ప్యాకెట్, వాటర్ బాటిల్ కూడా ఇవ్వలేనటువంటి దుర్భరమైన స్థితిలో వారు ఉన్నారంటే ఎంత దారుణం అండి. రాజకీయాలు కాదండి, ఇటువంటి పరిస్థితుల్లో కావాల్సింది మానవతా విలువలు, మానవత్వం ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు 2014 సంవత్సరంలో మా జనసేన పార్టీ అధికారంలో లేకపోయినా హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఆ రోజున జనసేన పార్టీ ముందుండి విశాఖపట్నంలో హుదూద్ తుఫాన్ బాధితులను ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ ప్రజలందరి పట్ల మాకు అధికారం కాదు, మా అధ్యక్షుడు 2019 ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయినా సరే మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజల్లో ఉన్నాం కాబట్టి ప్రజలు ఈ రోజు మాకు పట్టం కట్టారు. మేము పోటీ చేసిన 21 21 స్థానాల్లో మేము గెలవడం జరిగింది. సో ఇకనైనా బాధ్యతగా హుందాగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నామండి. ఇకపోతే ప్రకాశం జిల్లాలో మేము ఏదైతే 2019 14 సంవత్సరంలో జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత నుంచి మేము మొదటి నుంచి కూడాను పార్టీ కోసం ప్రజారాజ్యం పార్టీని నేనైతేనేమి, సాయిబాబా గారు అయితేనేమి, రమేష్ గారు అయితేనే మేము అందరం కూడాను పార్టీ కోసం మొదటి నుండి ప్రజారాజ్యం పార్టీ కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు దాకా నాటి నుండి నేటి వరకు కూడాను పూర్తి స్థాయిలో పార్టీ కోసం మేము జిల్లా వ్యాప్తంగా నడుము పట్టుకొని కాలికి చక్రాలు బలపాలు కట్టుకొని 12 నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతం కోసం పనిచేసినటువంటి వ్యక్తులు మేము. అదే ఈ రోజున మేము ఎంతో ఆనందంగా ఉన్నామండి. ఎందుకంటే మేము నాటిన విత్తనం మా పార్టీ ఈ రోజు అధికారంలోకి వచ్చింది. కానీ ఇక దురదృష్టవశాత్తు గత ఎన్నికల్లో 2024 సంవత్సరం ఎన్నికల్లో మేము ప్రకాశం జిల్లాలో ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేకపోయాం. అది మా దురదృష్టవశాత్తు అనుకోవచ్చు. ఎందుకంటే మా అధ్యక్షుడికి పార్టీ పట్ల లేకపోతే మేము సరైన నివేదికలు ఇవ్వలేకపోయామో, లేకపోతే అధ్యక్షుల్ని మేము కన్విన్స్ చేసుకోలేకపోవచ్చు. మేము ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా మేము ఒక్క స్థానంలో కూడా ప్రకాశం జిల్లాలో పోటీ చేయలేకపోయాం. కానీ ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ కోసం 12 నియోజకవర్గాలు ఎవరెవరు పనిచేశారు, ఏం పనిచేశారు, ఎక్కడ ఏ స్థాయిలో పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరెవరు ఎక్కడ ఉన్నారనేది పూర్తి స్థాయిలో మాకు తెలుసండి. పార్టీ కోసం కష్టపడినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఖచ్చితంగా మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త కూడా అండగా ఉంటారు, బాసరగా ఉంటారండి. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. కార్యకర్తలు ఈ మధ్యకాలంలో కొంచెం నైరాశ్యంలో ఉన్నమాట వాస్తవం. ఎందుకనంటే వారికి అధికారం వచ్చింది, ఇన్ని సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉన్నాం, అధికారంలో ఉన్న తర్వాత మనకి ఇన్ని సంవత్సరాల పాటు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, పార్టీ జెండా మోసం, ఈ రోజు మనం అధికారంలోకి వచ్చాం, మాకు ఏదన్నా రేషన్ షాప్లో ఇలాగ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు వారు ఏదో కోరుకుంటారండి. అది సాధారణంగా ప్రతి రాజకీయ పార్టీలో ఇలాగే ఉంటాయి. మాకు కూడా రకరకాల ఆబ్లిగేషన్స్ వస్తూ ఉంటాయి మా కార్యకర్తల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, మాకు ఈ విధమైనటువంటి అక్కడ ఇప్పించండి అని చెప్పేసి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, 12 నియోజకవర్గాల్లో ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించి జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటువంటి బాధ్యత మేము ఖచ్చితంగా తీసుకుంటాం. అవసరమైతే పార్టీ అధ్యక్షులు వారి దృష్టికి తీసుకెళ్తాం, పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్తాం. కార్యకర్తలందరికీ కూడా మేము ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. పార్టీ కార్యకర్తల్ని, పార్టీని కూడా 12 నియోజకవర్గాల్లో ఇక ముందు గతంలో ఏ విధంగా అయితే పార్టీ కోసం మేము బలపం కట్టుకొని, కాలికి బలపం కట్టుకొని తిరిగామో, మున్ముందు రోజుల్లో ప్రకాశం జిల్లాలో 12 నియోజకవర్గాల్లో పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసే దిశగా మేమందరం కూడా ముందుకు వెళ్తాం. పార్టీని ప్రకాశం జిల్లాలో 12 నియోజకవర్గాల్లో బలోపేతం చేసి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మా ముందు ఒకటే కర్తవ్యం, ఒకటే లక్ష్యం ఉంటుందండి. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో మా అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఖచ్చితంగా మా నాయకుడు, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రిని చేసుకునే ఏకైక లక్ష్యంతో 12 నియోజకవర్గాల్లో పార్టీని పూర్తి స్థాయి బలోపేతం చేస్తాం, పార్టీని ముందుకు తీసుకెళ్తాం. జనసేన పార్టీ శ్రేణులు ఎక్కడా కూడాను, ఎక్కడా జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరికి కూడాను ఏ విధమైనటువంటి సంశయం అవసరం లేదు. మనందరం ఖచ్చితంగా ముందుకు వెళ్దాం. తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు పూర్తి స్థాయిలో ఖచ్చితంగా సహకరిస్తారు. మనందరిది ఒక కుటుంబం. జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ 3 పార్టీల ఉమ్మడి నాయకత్వంలో మనం సాధించినటువంటి ఈ అధికారాన్ని ఖచ్చితంగా ప్రజలందరికీ కూడాను మనం మంచి చేద్దాం, మంచి సహాయ సహకారాలు అందిద్దాం. రానున్న రోజుల్లో జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా పార్టీ బలోపేతం మీద మనం దృష్టి సారిద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నానండి. Thank you.
అండి, నేను బెల్లంకొండ సాయిబాబు, గిద్దలూరు ఇన్ఛార్జి. 2019లో ఒంగోలు ఎంపీగా కంటెస్ట్ చేశాను. ఎలక్షన్స్ అయిపోయినాయి. తర్వాత నేను గిద్దలూరు ఇన్ఛార్జిగా వెళ్ళడం జరిగింది. నాకు నియోజకవర్గం మీద, జిల్లా మీద, రాజకీయ మొత్తం గ్రాఫ్ మీద కంప్లీట్ అవగాహన ఉంది. ఇవాళ ప్రకాశం జిల్లాలో నియోజకవర్గాలలో జనసేన పార్టీని భవిష్యత్తు దృష్ట్యా చాలా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్స్ అయిపోయి 3-4 నెలలైంది. కానీ రాబోయే మళ్ళీ 29ని దృష్టి పెట్టుకొని నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఇన్ఛార్జీల చేంజ్ జరగాలి, జిల్లా కమిటీలు మార్చాలి, జిల్లా ఇన్ఛార్జీని మార్చాలి. ఆ రోజు నేను ఎంపీగా కంటెస్ట్ చేసినా ఎక్కడికి పొమ్మన్నా కూడా ఏ విషయాలు కూడా కాంట్రవర్సీ కాకుండా నేను నెమ్మదిగా గిద్దలూరు పోవడం, నా పని నేను చేసుకోవడం చేశాను. ఇవాళ దాదాపు 5 సంవత్సరాలు కంప్లీట్ కావచ్చింది. జిల్లా అధ్యక్షుని కూడా చేంజ్ చేయాలి తప్పనిసరిగా. ఈ ప్రకాశం జిల్లాలో జనసేన బలం అనేది చాలా బలంగా ఉంది. దాన్ని చూపించడం కోసం నేను ఎలక్షన్లలో కూడా గిద్దలూరు, దర్శి ఈ రెండు నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేయవలసిన నియోజకవర్గాలలో ఇక్కడ తప్పుడు రిపోర్టు మరి పార్టీ అధిష్టానానికి వెళ్ళకపోవడం జరిగింది. దానివల్ల అక్కడ కంటెస్ట్ చేయలేకపోయినాం. ఇవాళ గిద్దలూరులో కేవలం 950 ఓట్లతోనే అక్కడ తెలుగుదేశం గెలిచింది. 25 సంవత్సరాల్లో టీడీపీ లేదు. అది కేవలం జనసేన పార్టీలో నేను 2008 నుంచి యాజ్ ఆన్ టుడే ఏ పార్టీ మారకుండా ఏ వైపు వెళ్లకుండా ఆనాడు చిరంజీవి గారు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీతోనే ఉండి లక్షల కోట్లు ఖర్చు పెట్టి నా కెరియర్ను కూడా పక్కన పెట్టి పార్టీ కోసం లైన్లో ఉన్నాను. ఇవాళ జిల్లాలో జనసేన పార్టీని చాలా స్ట్రెంథన్ చేసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. అన్ని నియోజకవర్గాలలో కూడా ఇవాళ పార్టీ క్యాడర్కు, లీడర్షిప్కు ఇవాళ లీడర్షిప్ జిల్లా స్థాయిలో సమర్థవంతంగా లేదు అనేది నియోజకవర్గాల్లో కార్యకర్తల నుంచి వస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చి జిల్లా అధ్యక్షుడిగా ఒక మంచి సమర్థవంతమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసి రేపు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పార్టీని గ్రామస్థాయి నుంచి తీసుకొస్తాము. రాబోయే ఎలక్షన్స్ ఏదైతే మండల స్థాయి ఉంటాయో ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ లేదా పార్టీ నామినేటెడ్ కానీ అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న విషయము, నేను వేరే కాంట్రవర్సీగా మాట్లాడడం లేదు, కానీ ఇవాళ మేము తెలుగుదేశం పార్టీ కోసం జిల్లాలో ఎంత కష్టపడినామో నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎవరైతే తెలుగుదేశం ఉన్నారో మీరంతా కూడా జిల్లాలో ఉన్నటువంటి జనసేన క్యాడర్కు ఖచ్చితంగా మీరు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇవ్వట్లేదనేటువంటి న్యూస్ మాత్రం జిల్లాలో ప్రబలంగా ఉంది. ఈ విషయం మేము ఇవాటి కూడా అధిష్టానం దృష్టికి తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేదంటే 3-4 నెలలే కదా, ఇంకా సెట్ అయితే సెట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాము. ప్రతి మండలంలో కూడా ఏదైనా నామినేటెడ్ పోస్టులు కానీ లేదా చిన్న చిన్న ఉద్యోగాలు ఉన్నా కూడా తెలుగుదేశం క్యాడర్ను సంప్రదించి వాళ్ళకు కూడా మీరు న్యాయం చేయండి. కింద నుంచి పై స్థాయిలో రేపు మన భవిష్యత్తులో ఇంకా 5 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు, పార్టీల మధ్య, అధ్యక్షుల మధ్య, క్యాడర్ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా సంయమనంగా పార్టీ కోసం అందరం కష్టపడుతున్నాం కాబట్టి రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని అందరం కూడా సయోధ్యగా ఉండాలనేది నా ఆకాంక్ష. గతంలో కూడా నియోజకవర్గాల్లో ఏదైనా తేడా ఉంటే అది పార్టీ దృష్టికి తీసుకురావడం, దాన్ని సెట్ చేసుకోవడం అనేది మాలో ఉన్నటువంటి అంశం. చాలామంది కూడా ఏదైనా తప్పు జరిగినా ఇంకోటి జరిగినా కూడా పార్టీ దృష్టికి రావాలి, ఒక సయోధ్యగా జిల్లా ప్రెసిడెంట్ ఉండాలి, దాన్ని సెటరైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే ఇవాళ మీరు గుంటూరు తర్వాత ప్రకాశం జిల్లా ఒక్క నియోజకవర్గం కంటెస్ట్ చేయలేదంటే అర్థం ఏంటి? ఇన్ని సంవత్సరాల నుంచి మేము పడిన కష్టం ఏంటి? దీన్ని ఎవరు గుర్తించాలి ఏంటి అనేటువంటి విషయాలలో మేమంతా కూడా సయోధ్యగా మేము పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి జిల్లాలో పార్టీ అభివృద్ధి కోసం ఏ విధమైన స్టెప్స్ చేయాలనో అవన్నీ కూడా సార్ను కలిసి మేము నిర్ణయం తీసుకొని రాబోయే రోజుల్లో గ్రామ స్థాయి వరకు కూడా పార్టీని ప్రతి చోట కూడా నిర్మించేదానికి ప్రయత్నం చేస్తాము. తర్వాత మేము జిల్లాలో పార్టీ నిర్మాణం కోసం లక్షల రూపాయలు స్పెండ్ చేశాము. ఈ విషయం కూడా చెప్పడంలో ప్రధాన కారణం ఏంటంటే, మేము పార్టీ తప్ప మా కుటుంబాలు, మా ఆస్తులు మేమేం పట్టించుకోలేదు. ఇవాళ మేము చేసినటువంటి కష్టము మేము ఎవరితో చెప్పుకోలేదు. ఇవాళ ఎందుకు చెప్తున్నామంటే, ఇవాళ మేమంతా లైన్లో ఉండబట్టి, తెలుగుదేశం పార్టీతో కోఆర్డినేషన్ చేయబట్టి ఇవాళ ప్రభుత్వం వచ్చింది. అంతటి సంకీర్ణంతో ఎవరైతే పార్టీ కోసం కష్టపడినారో వాళ్ళందరినీ కూడా మనం సయోధ్యగా వాళ్ళకు ఏదో ఒకటి పార్టీలో, గవర్నమెంట్లో సంక్షేమ పథకాల్లో చేయవలసిన బాధ్యత జిల్లా నాయకుల మీద, ఇన్ఛార్జీల మీద ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమంతా కూడా జిల్లాలో పార్టీ సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీతో కానీ బీజేపీతో కానీ కోఆర్డినేషన్లో ఉండి నియోజకవర్గాల్లో జిల్లా అభివృద్ధి కోసం ఖచ్చితంగా కృషి చేస్తాము. అలాగే జిల్లా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నాడో జిల్లా పార్టీ ప్రెసిడెంటు రియాజ్ గారికి మొదటి నుంచి జీరో స్థాయి నుంచి ఇంతవరకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేమందరం సహకరించాము. ఆయనతో మాకు ఎలాంటి విభేదాలు లేవు. ఈసారి జిల్లాలో ఖచ్చితంగా జిల్లా ప్రెసిడెంట్ చేంజ్ చేయాలి. నేను ఆ రోజు ఎంపీగా కంటెస్ట్ చేసిన నా మీద కూడా 4-5 అభియోగాలు ఏదైనా మోపినా కూడా, ఈవెన్ చిన్న విషయం చెప్తున్నాను, చెప్పకూడని విషయం కూడా చెప్తున్నాను, నన్ను 2 సార్లు రెస్పెక్టెడ్ నాదెండ్ల మనోహర్ గారి దగ్గర అవమానం చేసిన యథార్థ విషయం కూడా నేను ఆయన చెప్పలేకపోయినాను. కారణం ఏంటంటే ఒక డామినేషన్గా జరుగుతుంది. నేను ఒక రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చాను, రెస్పెక్టెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మేము ఊర్లో 40 years సర్పంచ్గా చేసినాము, రెడ్డి పనిగా చేసినాము. మా నాయన 2 సార్లు అసెంబ్లీ కంటెస్ట్ చేశాడు. జీవితం అంతా రాజకీయాల్లో ఉన్నాం. కానీ మేము ఎవరితో కూడా విభేదించము. విభేదించడం అంటే మా మీద ఏది చేతులు కాలేసి నొక్కితే మాత్రం ఎల్లకాలం ఉండలేము. జిల్లాలో ఇవాళ బొటుకు రమేష్ బాబు గారు దర్శి ఇన్ఛార్జిగా ఉన్నారు, నాతో పాటు ఉన్నారు, వంశీదీప్ గారు ఉన్నారు. మేమంతా సీనియర్స్. ఇవాళ జిల్లాలో ఎక్కడ కూడా ఒక చిన్న అభిప్రాయ భేదం లేకుండా పార్టీకి ఇంతవరకు ఉన్నాము, అలాగే లైఫ్ లాంగ్ ఉంటాము. ఈ దృష్టిలో పెట్టుకొని జిల్లాను సెటరేట్ చేసుకోవాలి, పార్టీ క్యాడర్ను పట్టుకురావాలి. ఇవాళ గ్రామ స్థాయి నుంచి అన్ని కులాలలోంచి జనసేన పార్టీకి అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మాతో కోఆర్డినేషన్ చేయబట్టే ఇవాళ తెలుగుదేశం పార్టీ వచ్చింది. వీళ్ళందరినీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఈ అంశాలన్నింటి మీద, జిల్లా విషయం మీద మేము అధ్యక్షుల వారితో తొందరలో ఇన్ఛార్జీలను వెళ్ళి కలిసి జిల్లాలో జనసేన పార్టీ అభివృద్ధి కోసం రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి ఇక్కడ కంటెస్ట్ చేసే విధంగా మేము పార్టీ నిర్మాణం చేస్తామని చెప్పేసి, భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పేసి మీ అందరి దృష్టికి తెలియజేస్తున్నాను.
ఈరోజు మేము ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా జడా బాలనాగేంద్ర అన్న వారు ప్రత్యేకించి ఒంగోలు నియోజకవర్గంలో ఒక లీడర్షిప్ వహిస్తూ జనసేన పార్టీ తరఫున ఒక మంచి కార్యక్రమాన్ని గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల స్ఫూర్తికి అనుగుణంగా డొక్కా సీతమ్మ గారి పేరుతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు 2 నెలలు పూర్తయిపోయి 3 నెలలు అడుగుపెడుతున్న సందర్భంగా వారు జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులందరినీ కూడా కలుపుకుంటూ పోతూ ఒక వినూత్నమైనటువంటి ఒక మార్పుకి ఆయన శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా వారిని ప్రత్యేకించి అభినందిస్తున్నాను సార్. మీకు ప్రత్యేకంగా అభినందనలు సార్. ఈ సందర్భంలో ఇప్పుడే మా సోదరులు ఇద్దరు, ముందుగా శ్రీ చీకటి వంశదీప్ గారు కానీ, తర్వాత మా అన్న శ్రీ బెల్లంకొండ సాయిబాబు గారు కానీ మీకు విషయాలను కూడా వివరించారు. జిల్లాలో జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా మనస్ఫూర్తిగా పార్టీ పట్ల నిబద్ధతతో జిల్లా నాయకత్వాన్ని సహకరిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తూ మాకు శక్తివంచన లేకుండా మేము కృషి చేస్తూ వచ్చాం. 2018లో నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని వీఆర్ఎస్ తీసుకొని అధినేత ఆశలకు అనుగుణంగా జనసేన పార్టీని ముందు నడిపిస్తూ నా వంతు నేను సహాయం చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ వచ్చాను. ఈ క్రమంలో మేమందరం ఒకటే కోరుకుంటున్నాం, జనసేన పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా న్యాయం జరగాల్సినటువంటి బాధ్యత ఉంది అనేది ఈరోజు మా అందరి యొక్క ఆకాంక్ష. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అధిష్టానం పట్ల విధేయతతో, పార్టీ పట్ల నిబద్ధతతో, పార్టీ నిర్మాణమే ముఖ్యంగా, పార్టీ బలోపేతం ముఖ్యంగా, అధినేత ఆశయాలు ఏమైతే ఉందో, ఎందుకంటే జనసేన పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటంటే ప్రతి సేవా దృక్పథంతో ముందుకెళ్తున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ. దాన్ని చూసి ఆకర్షితమై మేమందరం వచ్చాం. ఎన్నో కష్టాలకు నష్టాలకి ఓర్చుకొని ముందుకు తీసుకెళ్ళాం. ఇప్పుడు అధికారంలో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తకి, జనసైనికుడికి న్యాయం జరగాల్సిందిగా మేమందరం కోరుకుంటున్నాం. అదే దీని ఒక
పార్టీలో మేము ముమ్మాటికి ఒకటే చెప్పదలుచుకున్నాం, వ్యక్తి పోటీ జరుగుతుంది. ఇక్కడ కష్టం 100 మంది పడితే ప్రతిఫలం ఒకళ్ళే పొందుతున్నారు, సమస్య లేదు. ఇది కార్యకర్తల జనసేన పార్టీ నాయకులందరి కష్టం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మేము మాత్రమే జనసేన పార్టీ కోసం మొదటి జెండా పట్టాం, జెండా నాటాం, పార్టీ జెండాలు నాటి ప్రజలందరినీ కూడా, కార్యకర్తలందరినీ, ప్రజలందరినీ కూడాను పార్టీ వైపు ఆకర్షితులయ్యే విధంగా తీసుకుని వెళ్ళి పార్టీని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళిన వ్యక్తులు మేము.
మాట్లాడు
మొదటి నుండి జనసేన పార్టీ ప్రకాశం జిల్లాలో ఏదైతే 12 నియోజకవర్గాల్లో కూడా మేము మాత్రమే పార్టీ కోసం మాత్రం పనిచేయడం జరిగింది. అప్పట్లో మిగిలిన నాయకులు ఎవరైనా ఉండొచ్చు కాక 2014 ఎన్నికల సమయంలో 2014 సంవత్సరంలో పార్టీలో కూడా ఆవిర్భావ సమయంలో ఎవరూ కూడా లేరండి.
నా వచ్చారా?
ఆ రోజు నేను కానివ్వండి, ఆ తర్వాత బెల్లంకొండ సాయిబాబా గారు, బొట్టుకు రమేష్ గారు, ఇంకా అనిల్ కుమార్ గారు, ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు మేము మాత్రమే ఈ రోజున పార్టీ కోసం పనిచేయడం జరిగిందండి.
ఒక్క నిమిషం వస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మన కోర్టు సెంటర్
ఆ తర్వాత క్రమేణా మనతో పాటు ఎంతోమంది మిగిలిన నాయకులు కూడా పనిచేయడం జరిగింది.
మీకు లొకేషన్ పంపిస్తున్నాను,
ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము మరీ చెప్తున్నాం, ఇంతమంది పనిచేసినా కూడాను పార్టీలో ఎప్పుడు కూడాను కేవలం పార్టీ ప్రకాశం జిల్లాలో ఒకరికి మాత్రమే ఇదంతా కూడా క్రెడిట్ దక్కుతుంది.
ఎవరు ఒక్కరెవరు? ఆ ఒక్కరెవరు?
జిల్లా అధ్యక్షులైనటువంటి రియాజ్ గారు ఒక్కర్లే కాదండి, ప్రకాశం జిల్లా జనసేన పార్టీలో 12 నియోజకవర్గాల్లో మేమందరం కూడాను పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వారి స్థాయిలో వారందరూ కూడాను ప్రతిఫలం పొంది తీరాల్సిందే. ఎందుకనంటే పార్టీని నిర్మించుకుంది మేము, పార్టీని మా భుజాల మీద మేము నడిపించుకున్నాం, పార్టీని మేము మోసాం, కష్టకాలంలో పార్టీ నడిపించుకున్న వ్యక్తులు మేము. కాబట్టి రియాజ్ గారు ఒక్కరిదే కాదండి సొంతం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడాను ఈ రోజున మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగిలిన రాజకీయ పక్షాలు కూడా మేము ఎందుకు తెలియజెప్పొచ్చామంటే మేము కూడా ఉన్నాము, ఇది మా అందరిది, మా అందరి ప్రతిఫలమే, మీ అందరి కష్టమే ఈ రోజున ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ అని చెప్పి స్పష్టంగా చెప్పడం కోసం మాత్రమే మేము ఈ రోజు మీకు అందరికి కూడా ఒక ఇంటిమేషన్ ఇస్తున్నాం సార్. ఖచ్చితంగా మరలా మరలా చెప్తున్నాం, ఇది ఏ అబ్బరి సొత్తు కాదు, ఇది ప్రకాశం జిల్లా జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు ఎవరికి పేటెంట్ రైట్స్ ఇవ్వలేదు, ఇది అందరి మా అందరి సొత్తు, మేమందరం కలిసి, ఎస్ రియాజ్ గారు కూడా పనిచేశారు, అందరం కలిసి పనిచేశాం, అంతేగాని ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు. జిల్లా అధ్యక్షుల వారిగా ఖచ్చితంగా మేము ఆయనకి ఖచ్చితంగా గౌరవం ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. అదేవిధంగా మాకు రావాల్సిన గుర్తింపు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అవ్వచ్చు, మిగిలిన వ్యక్తులు అవ్వచ్చు, మిగిలిన కార్యకర్తలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత. మాకు న్యాయం చేయడం కాదు, మాకు కావాల్సిన మేము లాక్కునేటువంటి పరిస్థితి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పారు. మేము ఆ విధంగానే ముందుకు వెళ్తామని చెప్పేసి మరీ మరీ తెలియజెప్తున్నాం అండి. Thank you.
కాస్త జరుగుతుంది.
50 రోజు దిగ్విజయంగా నడుపుతూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి వారు పూర్తి స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారికి చాలా ధన్యవాదాలు. అట్లాగే వారికి మేమంతా కూడా అండగా తోడుగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్ని రోజులైనా కూడా దిగ్విజయవంతంగా ముగిస్తారనే ఉద్దేశంతో మేమందరం సపోర్ట్ ఉన్నాయి. ముఖ్యంగా జిల్లాలో పాత వ్యక్తుల నుంచి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. అట్లనే పార్టీ ప్రక్షాళన దిశగా కూడా కళ్యాణ్ గారు అడుగులు వేస్తూ ఉన్నారు ముందు ముందు రోజుల్లో. మరి మేము కూడా పార్టీ పరంగా అందరం సంఘటితంగా అందరం ఇన్ఛార్జీలం అయితేనేమి ఈ జిల్లా మొత్తం కూడా సంఘటితంగా ఈ యొక్క జిల్లాలో మార్పును కోరుకుంటా ఉన్నాం. అట్లాగే పూర్వం ఉన్న వ్యక్తుల కంటే మిన్నగా చేసేవాళ్ళని కూడా ఎన్నుకునే అవకాశం ఉంది. మేము కూడా పార్టీకి మా యొక్క సందేశాన్ని పూర్తి స్థాయిలో తీసుకుని పవన్ కళ్యాణ్ గారితో ఒకరోజు భేటీ కావాలని కోరుకొని ఈరోజు అందరం కూడా భేటీ కావడం జరిగింది. ముందు ముందు రోజుల్లో జిల్లా పార్టీలో పెను మార్పులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉందని ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తాం.
ఎందుకని అలా చెప్తున్నారు?
పార్టీ కొంచెం
జిల్లా అధ్యక్షుడి మీద ఏమన్నా వ్యతిరేకత ఉందా మీకు?
వ్యతిరేకత మాకని కాదండి, మొత్తం టోటల్ జిల్లానే స్తబ్దతగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేది కోరుకుంటా ఉన్నాం అందరం. అది కూడా మా అధిష్టానం దృష్టిలో ఉంది. వారు ఏ నిర్ణయం తీసుకుని మేము శిరసావహిస్తాం.
బాలినేని గారు.
మీ పార్టీలోకి వస్తామంటున్నారు ఒకవేళ వస్తే పరిస్థితి
వింటున్నాము, అది వింటున్నాము. పూర్తి స్థాయిలో తెలియదు కదా, గతంలో కూడా రూమర్స్ ఉన్నాయి. అది పూర్తి స్థాయిలో ఏమనేది మరి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు దాని విషయం క్లారిటీ ఇస్తారు.
మీరు ఆహ్వానిస్తారా?
మన అధిష్టానం ఏం చెప్తే అది ఆహ్వానించడం మా బాధ్యత కదా.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.